జిల్లా కేంద్రమైన చిత్తూరు జిల్లా అభివృద్ధికి సహకరించిన ప్రభుత్వం. దీన్ని ఎందుకు చెప్పాల్సి వచ్చిందో సిపిఐగా, ఈ చిత్తూరు జిల్లా అభివృద్ధిలో మొత్తం టోటల్గా వెనుకబడినది చిత్తూరు. ఈ చిత్తూరు ప్రాంతం నాకు తెలిసి రాజకీయంలో నలభై సంవత్సరాలుగా ఉన్నా, ఈ నలభై సంవత్సరాల కాలం చూస్తే చిత్తూరు ఎక్కడ వేసిన గొంగిలి అక్కడనే ఉంది. ఇక్కడ పరిశ్రమలు లేవు. ఉపాధి చదువుకున్నటువంటి విద్యార్థులకి, యువతి యువకులకి ఉద్యోగానికి పోవడానికి ఉపాధి కోసం పోతే పక్క రాష్ట్రానికి పోవాలా, పక్క జిల్లాలకు పోవాలా. అలాంటి పరిస్థితి మన చిత్తూరులో ఉంది. ఈ చిత్తూరులో విభజన సందర్భంగా గతంలో ఏదైతే విభజన చేశారో, ఈ ఒక పక్క తిరుపతి జిల్లా, రెండో పక్క అన్నమయ్య జిల్లా, మన చిత్తూరు జిల్లా మూడుగా ఏర్పడింది. ఆ రోజే చిత్తూరు జిల్లా పూర్తిగా వెనుకబడిపోయింది. ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు కూడా లేవు. ప్రజలకు అందుబాటులో యూనివర్సిటీలు కానీ, పెద్ద వైద్య విద్య వైద్యానికి సంబంధించినట్టు మెడికల్ కాలేజీలు కానీ పెద్దగా లేదు. ఇక్కడ ఉంటే కూడా ఇది పరిస్థితి ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. దానివల్లనే ఇక్కడ మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించాలనేది, యూనివర్సిటీ నిర్మించాలని మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో వనరులంతా కూడా చిత్తూరు జిల్లాకు వచ్చేది, కానీ ఈరోజు వనరులు ఏం లేదు. సత్యవేడులో ఉన్నటువంటి పరిశ్రమలంతా వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా తిరుపతి జిల్లాకి వెళ్ళిపోతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ముప్పై ఒక్క మండలాలు ఉన్నటువంటి చిత్తూరు జిల్లాని ఇరవై రెండు మండలాలకు కుదించినారు. ఇట్లా పుంగునూరు, అటు కొన్ని జిల్లాలు మదనపల్లికి, అన్నమయ్య జిల్లాలకు పోయే పరిస్థితి ఉంది. నగిరిలో ఉన్నటువంటి పరిశ్రమలంతా అక్కడ ఉన్నాయి. ఆ పరిశ్రమలంతా ఉండే ఆదాయం కూడా ఇప్పుడు మన జిల్లాకు వస్తుంది. కానీ ఇప్పుడు అక్కడి నుంచి తిరుపతి జిల్లాకు పోవడం వల్ల నగిరి నుంచి ఇక్కడ పూర్తిగా శూన్యం. ఈ జిల్లా అభివృద్ధి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అందుకోసం మేము భారత కమ్యూనిస్ట్ పార్టీకి మేము అడుగుతున్నామంటే, ఈ చిత్తూరు జిల్లా అభివృద్ధి కోసం ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుని ఈ చిత్తూరు జిల్లా అభివృద్ధి కోసం మీరు తప్పనిసరిగా ఇప్పుడు కృషి చేస్తారని చెప్తున్నారు. కానీ రానున్నటువంటి కాలంలో ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లోనే దాన్ని మన చిత్తూరు జిల్లాని డెవలప్ చేయాలనేసి కూడా అడుగుతున్నాం. ప్రభుత్వం ఒకవేళ చేయలేదా పోరాటం చేయడానికి మీరు ముందుండండి. భారత కమ్యూనిస్ట్ పార్టీగా చిత్తూరు జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం మా వంతు మేము కూడా పోరాటం చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మన ప్రజాప్రతినిధులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కమ్మి పంటలా?